హాయ్ అండి, hello, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్లో అయితే మినుములతో సున్నుండలు చేసింది అమ్మ. ఇంకా అవి ఎలా చేసాము ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను. టేస్ట్ అయితే యావరేజ్గా ఉన్నాయి. మినప గుళ్ళుతో చేసిన సున్నుండలు అయితే లాస్ట్ టైం చేసింది, వీడియో ఏం తీయలేదులేండి, అదైతే టేస్ట్ చాలా బాగుండింది. అండ్ ఇవైతే కొద్దిగా యావరేజ్గా ఉన్నాయన్నమాట. సో నెయ్యితో అయితే చేసింది. సతీష్ గాడికి చెప్పాను కదా, ట్రెడిషనల్ ఫుడ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో వాడు సున్నుండ్లు, చెక్కలు, చక్రాలు అండ్ అట్లాగే మా అత్తయ్య వాళ్ళు అరిసెలు అవన్నీ వేస్తారు కదా, కజ్జికాయలు అవి స్వీట్ ఐటమ్స్, వాడు బాగా ఇష్టపడతాడు ఇట్లాంటి ట్రెడిషనల్ ఫుడ్ని. సో వాడి కోసమని అమ్మ చేసి ఇచ్చిందనమాట. పద్దాకా అడుగుతూ ఉన్నాడు. అండ్ అట్లాగే మా వాడు సున్నుండల్ని ముద్దుగా సున్నాలు అంటాడు. చిన్నప్పటి నుంచి వాడికి అట్లా అనడం అలవాటు అయిపోయింది. ఇంకా మాకు కూడా నవ్వు వస్తూ ఉండిద్ది ఆడ ఆ మాట అలా అడిగినప్పుడు. ఇంకా అమ్మ చేసి ఇచ్చేస్తాను రా కొద్దిగా, అంటే ఒక్కదాన్నే చేయలేను కదా, హెల్ప్ చేద్దు కానీ అంటే ఇంక వెళ్ళానమాట. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో నాయనమ్మ మీద ఒక ఆట ఆడుకున్నాను కదా, ఆ రోజు తీసిన వీడియోనే, బట్ వేరేగా పోస్ట్ చేస్తున్నాను అనమాట. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో అంతా చూసి నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇంక ఇక్కడైతే మినప్పప్పుని బాగా డ్రై రోస్ట్ చేయాలి కదా, సో అందుకనేసి కళాయి పెట్టుకొని మినపప్పుని 3 బ్యాచెస్గా డివైడ్ చేసుకొని అంటే డ్రై రోస్ట్ చేస్తుంది అనమాట అమ్మ. ఇంకా ఇంతేనండి, సింపుల్ మెథడే. కష్టం అనిపించిద్ది బట్ చాలా హెల్దీ అంట. అండ్ రోస్ట్ చేస్తున్న కొద్దీ ఫ్రాగ్రెన్స్ అంటే అరోమా అనేది మంచిగా వస్తూ ఉండిద్ది. ఇంకా అప్పుడు అయిపోయినట్టు అర్థం. అట్లాగే చాలా క్రిస్ప్గా ఉండాలన్నమాట మినప్పప్పు. ఇంకా ఫ్రై చేసింది చేసినట్టుగా ఇట్లా ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేసి, ఇంకా అది పూర్తిగా ఆరాక మినపప్పు మిక్సర్లో జార్లో వేసి, నేనైతే మరకేమి ఇవ్వలేదు, మేము ఇంకా మిక్సీ జార్లోనే వేసామన్నమాట స్మూత్గా. ఇంకా అట్లా మిక్సీ ఆడిచ్చేసి ఆ తర్వాత అయితే బెల్లం కూడా చిత్త కొట్టుకొని మిక్స్ చేసుకోవడమే, ఈ రెండే. అండ్ అట్లాగే ఇలాచీ కూడా. సో అంతేనండి ప్రాసెస్, చాలా ఈజీ. ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో, చాలా బాగుండిద్ది. బట్ ముందే చెప్తున్నా, మినప్పప్పుతో చేసిన సున్నుండల కంటే మినపగుళ్ళుతో చేసిన సున్నుండలు చాలా టేస్టీగా వస్తాయి. అది కూడా ముందే చెప్తున్నా, మళ్ళీ నా మాట పట్టుకొని ఎక్కువ ఎక్కువ చేసుకోవద్దు. మొత్తం ఫైన్ పౌడర్ లాగా చేసుకున్న తర్వాత లమ్స్ ఏమీ లేకుండా చూసుకోవాలి. అండ్ ఆ తర్వాత నెయ్యి గోరెచ్చగా కాసుకొని ఇంకా అది ఈ పిండిలో మిక్స్ చేసేసుకొని సున్నుండలు చుట్టుకోవడమే. అండ్ ఈ టాస్క్ అయితే ఒకళ్ళమే చేయలేం కదా, సో నాయనమ్మ, అమ్మ, నేను ముగ్గురం కలిసి సున్నుండలు చూరుతూ ఉన్నాం. ఇంకా మేము ఇంకా సతీష్ పక్కనే ఉన్నాడు. యాక్చువల్గా వీడియో తీసేది వాడే అనమాట. సో అది
లడ్డు పెట్టావు నువ్వు, వద్దు.
అడ్డు పెట్టిన, అడ్డు పెట్టిన అంతా.
ఏ ఓకే, ఇందులో వేసేయండి అందరూ. నువ్వు కూడా ఏ ముసలమ్మ. ఎస్.
సో అది ఇంకా నేనైతే ఇంటికి ఇవి తెచ్చుకున్నాను సున్నుండలు పిల్లలకి స్నాక్స్లోకి, అండ్ అట్లాగే మా హస్బెండ్ కూడా తింటారు ఇష్టంగా. సో అందుకని I hope ఈ వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.